ఊరికే పైకి చల్లండి.
కొద్దిగా సైడ్ రమ్మా, అట్లా కొద్దిగా సైడ్ రా.
బీజేపీ బీజేపీ అన్న రామకృష్ణ అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక పక్క ఉగాది పండగ, ఒక పక్క రంజాన్ పండగ. మరి ఈరోజు కంటిన్యూస్గా ఫస్ట్ రోజు ఉగాది, నెక్స్ట్ రోజు రంజాన్, మళ్ళీ ఈరోజు మూడో రోజు కూడా పెన్షన్ల పండగ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ప్రజలందరికీ మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు, మరి రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అరవై మూడు లక్షల సుమారుగా అరవై నాలుగు లక్షల మందికి ఈరోజు మేము పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. అదేవిధంగా సత్యసాయి జిల్లాలో కూడా రెండు లక్షల అరవై రెండు వేల మందికి సుమారుగా నూట పదహైదు కోట్ల రూపాయలు పెన్షన్ పంపిణీ కూడా జరుగుతుంది. మరి పెనుగొండ నియోజకవర్గంలో రెండు వేల ఎనిమిది వందల పదహైదు ఒక కోటి ఒక కోటి ఇరవై రెండు లక్షలు. అదేవిధంగా పెనుగొండ మండలంలో మాత్రమే, అంటే మండల హెడ్ క్వార్టర్స్ మండలంలో మాత్రమే ఏడు వేల రెండు వందల ఎనభై నాలుగు వేలు మూడు వందల మూడు మూడు కోట్ల పదహైదు లక్షల రూపాయలతో పంపిణీ చేస్తున్నాం. మరి మొత్తం పెనుగొండ నియోజకవర్గ వ్యాప్తంగా నలభై ఒక్క వేల పెన్షన్లు సుమారుగా పదిహేడు కోట్ల రూపాయలతో ఈరోజు పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితులు మన రాష్ట్రానికి అంతా తెలుసు. గత ప్రభుత్వం చేసిన అప్పులను తట్టుకుంటూ అప్పులు ఒక పక్క, సంక్షేమం ఒక పక్క, అభివృద్ధిని చేయగలిగిన నాయకుడు, విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. ఏదైతే మేము మాట చెప్పామో, మరి రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో నేను అధికారంలోకి రాగానే మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై అది చివరికి ఎన్నికల సమయానికి మూడు వేల రూపాయలు ఇచ్చారు. మరి ఈ పెన్షన్ విధానాన్ని మొదలు పెట్టిందే అన్న నందమూరి తారక రామారావు గారు డెబ్బై ఐదు రూపాయలతో పెన్షన్ మొదలుపెట్టి మళ్ళీ రెండు వందలున్న పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేసిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వెయ్యి రూపాయలున్న పెన్షన్ రెండు వేల రూపాయలు చేసిన ఘనత కూడా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నా బడుగు బలహీన వర్గాలని చెప్పి ఓటేయించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు మూడు మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మరి ఈ రోజు మేము ఏదైతే ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్న విషయం తెలియజేస్తున్నాం. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మేము నాలుగు వేలు పెన్షన్ అన్నాం. వికలాంగులకు ఇచ్చిన వికలాంగులకు మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేసాం. హండ్రెడ్ పర్సెంట్ బెడ్డెడ్ ఉన్న వాళ్ళకి ఐదు వేలు ఉన్న దాన్ని పదహైదు వేల రూపాయలు. అంటే భారతదేశంలోనే ఎక్కడా నాలుగు వేలు పెన్షన్ కానీ ఆరు వేలు వికలాంగుల పెన్షన్ కానీ పదహైదు వేల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ బెడ్డెడ్ ఉన్నది ఒక కేవలం ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ ప్రభుత్వమే అందజేస్తానన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా మరి మన పెనుగొండ నియోజకవర్గానికి అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అన్ని మండల హెడ్ క్వార్టర్స్, అన్ని మండలాల్లో కూడా మరి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, బీటీ రోడ్లు జరుగుతున్నాయి. గోకులం షెడ్లు కట్టాం. ఒక పక్క ప్రజల సంక్షేమంతో పాటు గోవుల సంక్షేమం కూడా కోరుకున్న, పశువుల సంక్షేమం కూడా కోరుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అదే విధంగా మరి ఇప్పుడు ఎండాకాలం మొదలైంది. ఎండాకాలం మనుషులతో పాటు పశువులకు కూడా పశువులకు కూడా త్రాగునీటి తొట్లు కూడా కడుతున్నాం. అదే విధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా మంచినీటి సమస్య రాకుండా అన్ని చర్యలు తీసుకున్నాం. మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మన పెనుగొండ నియోజకవర్గం, మన పెనుగొండ మున్సిపాలిటీ పరిధిలోనే సుమారుగా మన అందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వంలో ఏమీ మన పెనుగొండ డెవలప్ చేయలేదు. మరి అతి తక్కువ కాలంలోనే మరి మీరు రైల్వే స్టేషన్ రోడ్డు పూర్తి చేసాం. కోనాపురం రోడ్డు దగ్గరలో మొదలు పెట్టాం మొదలు పెడుతున్నాం. అదే విధంగా ఇస్లాపురం రోడ్లు మొదలు పెడుతున్నాం. పెనుగొండ టౌన్ లో కూడా చాలా చోట్ల ఇంకా సీసీ రోడ్లు కావాలి. ఆ సీసీ రోడ్లు కూడా సుమారుగా ఐదు కోట్ల రూపాయలతో మనం పెనుగొండ మున్సిపాలిటీని డెవలప్ చేయబోతున్నాం. అతి తక్కువ కాలంలోనే డెవలప్ చేయబోతున్నాం. మధ్యలో సెంటర్ లైటింగ్ కూడా మనం వేయబోతున్నాం. అదే విధంగా మరి మన రాయలేలిన కొండ మన పెనుగొండ, మరి ఈ రోజు మన పెనుగొండ ఆర్చ్ను కూడా రూపురేఖలు మార్చి దానికి మంచి లైటింగ్ కూడా ఏర్పాటు చేశామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఒక పక్క శ్రీకృష్ణదేవరాయలు గారు మరి ఎంతో ప్రసిద్ధి చెందిన దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధి చెందిన బాబాయ్ స్వామి దర్గా కావచ్చు, ప్రేక్షకులందరూ యాత్రికులందరూ వచ్చినప్పుడు ఇక్కడ కావాల్సిన సదుపాయాలు కూడా అన్ని ఏర్పాటు చేస్తున్నాం. పెనుగొండ రూపురేఖలు మారుస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఒక పక్క ఎస్సీ హాస్టల్స్ రెనోవేషన్ జరుగుతున్నాయి, బీసీ హాస్టల్ రెనోవేషన్ అయిపోయింది. మరి మనం ఎన్నో ఎన్నో రోజులుగా మరి ఈ రోజు ఇక్కడ మన బీసీ హాస్టల్స్ ఫర్ బాయ్స్ అది కూడా మనం రెనోవేషన్ చేసి పిల్లలకు అంకితం చేసామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పరుగులు పెడుతుందన్న విషయం మనం అందరం చూస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక పక్క పోలవరం పనులు కావచ్చు, ఒక పక్క అమరావతి పనులు కావచ్చు, ఒక పక్క రైల్వే జోన్, విశాఖ ఉక్కు, ఏదైతే గత ప్రభుత్వంలో తరలిపోయిన పరిశ్రమలు మళ్ళీ ఇక్కడ పరిశ్రమలు రావడం, ఉపాధి చూపించడం ముఖ్య ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. అదే విధంగా ఏదైతే మేము మాట చెప్పామో తొలి సంతకం మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా దగ్గరలో ఇవ్వబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్ కూడా పూర్తి చేసాం. ఆన్లైన్ కోచింగ్ సెంటర్ కూడా దగ్గరలో దగ్గరలో మొదలు పెడుతున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టాం, ఉచిత ఇసుక ఇచ్చాం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి పెనుగొండని మున్సిపాలిటీ ప్రజలందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, అందరం అభివృద్ధికి అడుగులు అడుగులేద్దాం. మీరందరూ పాల్పంచుకోవాల్సింది కోరుకుంటూ మన పెనుగొండని పరిశుభ్రంగా పెట్టుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉంది కాబట్టి పెనుగొండ మున్సిపాలిటీ ప్రజలకు ప్రత్యేకంగా నేను కోరుకునేది ఒకటి, ప్రతి ఒక్కరూ క్లీన్ అండ్ గ్రీన్ వాడండి. ఎందుకంటే మున్సిపాలిటీ అధికారులు కూడా ఇక్కడ రెడీగా ఉన్నారు. మరి స్వచ్ఛ భారత్ మనం అన్నది ఆ విషయాన్ని మనం మన పెనుగొండలోనే మన పెనుగొండ టాప్ ప్రియారిటీగా ఉన్న సత్యసాయి జిల్లాలో ఉన్న మున్సిపాలిటీ అన్నిటికన్నా.